ప్రతి సంవత్సరం ఈ జాతీయ నులి పురుగు నివారణ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనం సంవత్సరానికి రెండు సార్లు ఏదైతే ఫిబ్రవరి మరియు ఆగస్టులో జరుపుకుంటున్నాం. గత కొన్ని కారణాల వల్ల మనం ఫిబ్రవరిలో జరపలేదు కాబట్టి ఈసారి మనం జూన్ మంత్లోనే మనం ఈ జాతీయ నులి పురుగు నివారణ దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ముఖ్యంగా ఇప్పుడు యాక్చువల్లీ మన తెలంగాణ ప్రభుత్వం ఫిబ్రవరి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇది ఇప్పటికీ పదమూడు కంప్లీట్ అయ్యి పద్నాలుగులో మనం అడుగు పెడుతున్నాం. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం. ఈ నులి పురుగు వల్ల ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుంది, ఎలా నివారించగలుగుతాం, దీనివల్ల నష్టాలు ఏంది అనేది ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఇది ముఖ్యంగా మనము ఓపెన్ ఎయిర్ డెఫికేషన్ అంటారు చూడండి, అంటే ఓపెన్గా మలం చేసి విసర్జించడం వల్ల ఇది గాలి మన వర్షంతో ఏదైతే మొత్తం కాలుష్యమై నీరు ఆహారం కాలుష్యమై, అదే సరిగా చేతులు శుభ్రం చేయకుండానే ఆహారం తినడం వల్ల అది రిపీటెడ్గా వచ్చేసి ఈ నులి పురుగు అనేది మన శరీరంలో ఎంటర్ అయ్యి మనకు పోషక పిల్లలకి ముఖ్యంగా పోషకాహార లోపం రావడం, ఎనీమియా రావడం, వాళ్ళు చదువులో శ్రద్ధ చూపకపోవడం, ఏదైనా దాంట్లో ఇన్యాక్టివ్గా ఉండడం అనేది చాలా ఇది అట్లా కావడం జరుగుతుంది. సో పిల్లల నుంచి మనం ఇప్పుడు నేటి బాలులే రేపటి పౌరులు. ఈ రోజు పిల్లల ఆరోగ్యంగా మంచిగా ఉంటేనే మనం ఏదైనా దేశాభివృద్ధికి చెందగలుగుతాం. సో ఈ పిల్లలకి ఇట్లాంటివి కాకుండా ఉండడానికి మనం ఏదైతే జాతీయ నులి పురుగు దినోత్సవ సందర్భంగా అవగాహన కల్పించడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా మనం ఇది రాకుండా నివారించడానికి ఏం చేయగలుగుతామంటే తప్పకుండా ఎప్పుడైతే మనం ఆహారం భోజనం చేసే ముందు, తర్వాత మనం టాయిలెట్ పోయే తర్వాత కాలు చేతులు శుభ్రంగా కడుక్కోవడం తప్ప, తర్వాత పరిశుభ్రమైన తాజా ఆహారం తీసుకోవడం, తర్వాత నీరు స్వచ్ఛమైన నీరు తీసుకోవడం, ఇట్లాంటివి తీసుకుంటే మనకు ఈ వ్యాధి నుంచి మనం నివారించగలుగుతాం. సో మనం లక్షణాలు చెప్పినాం, వీక్నెస్, డల్నెస్ ఉండాలి, ఎలా వస్తుందని చెప్పినాం. ఇలా రాకుండా ఉండడానికి మేము ప్రతి జిల్లాలో అన్ని పిఎస్సిసి పరిధిలో, సబ్ సెంటర్ పరిధిలో లెవెల్లో మేము ఈ ఏదైతే అల్బెండజోల్ స్కూల్స్, కాలేజ్, ఇది ముఖ్యంగా వన్ ఇయర్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారో అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, పాలిటెక్నిక్ స్కూల్, పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, అన్నీ ఎక్కడ నైన్టీన్ ఇయర్స్ ఉందని చూపండి.
స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ.
One to nineteen years target couple target వాళ్ళకి మేము ఈ టాబ్లెట్స్ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ ఇందులో భాగంగా మేము మొత్తంగా రెండు లక్షల ఇరవై ఒకటి వేల ఒక వంద నలభై ఒకటి చిల్డ్రన్స్ని వన్ టు నైన్టీన్ ఇయర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో అంగన్వాడీ వర్కర్స్లో four thousand twenty six thousand forty one childrens అక్కడ ఉన్నారు. అలాగే anganwadi workers out of the out of childrens ఎక్కడైతే అవుట్ ఆఫ్ అంగన్వాడీ వర్కర్లో కాకుండా బడికి పోకుండా ఉన్న పిల్లలు ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. అలాగే స్కూల్ కాలేజ్ చూసుకుంటే లక్ష డెబ్బై రెండు వేల మూడు వందల పది మంది ఉన్నారు. అవుట్ ఆఫ్ స్కూల్కు పోకుండా ఉన్న వాళ్ళు మనకు మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కవర్ చేసే ఉద్దేశంతో మా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, అలాగే మా లైన్ డిపార్ట్మెంట్స్ ఏదైతే వైద్య శాఖ అయితే, విద్యాశాఖ అయితే ఏంది, తర్వాత డిడబ్ల్యూఓ అంగన్వాడీ వర్కర్స్ అయితే ఏంది, అందరి సహకారంతో సహాయ సహకారంతో మేము మా all program sixteen program officers, twenty seven medical officers, five I C D S supervisors, M E Os eighteen members, అలాగే principals and junior college forty seven, ASHA workers thousand nine three, anganwadi teachers one thousand fifty eight మంది వాళ్ళ సహకారంతో ఈ ప్రోగ్రాం అనేది అందరికీ ఏదైతే మనం చెప్పామో రెండు లక్షల ఇరవై ఒక్క వేల మందికి అందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పేరెంట్స్కి, తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేసేదనగా మా సిబ్బంది మీకు అయినప్పుడు వాళ్ళకి సహకరించి మీరు వాళ్ళకు ఈ టాబ్లెట్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఎలా వేసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. టీచర్స్కి మేము చెప్పేది ఏంటంటే వన్ టు